నమస్తే, హలో డాక్టర్ కార్యక్రమానికి స్వాగతం. ఆల్కహాల్, సిగరెట్స్, బీడీ, గుట్కా, ఖైనీ, జర్దా, గంజాయి, కోకైన్, హెరాయిన్, నిద్రమాత్రలు, వైట్నర్స్, ఇంక్ ఎరేజర్స్, కెమికల్ కళ్ళు లాంటివి వాటికి బానిసయ్యారా? ఎంత ప్రయత్నించినా మానలేకపోతున్నారా? అయితే డీ అడిక్షన్లో 35 సంవత్సరాల అనుభవం కలిగిన డాక్టర్ Y.JayaramiReddy గారు ప్రస్తుతం మనతో పాటు Prime9 స్టూడియోలో లైవ్లో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని సలహాలు, సూచనలు తెలుసుకుందాం. నమస్కారం జయరాం రెడ్డి గారు.
నమస్తే అమ్మా. నమస్తే.
సార్, మీకు టొబాకో కంట్రోల్ కానీ అలా 35 సంవత్సరాల అనుభవం ఉంది కదా సార్.
అవును,
అంటే సాధారణంగా అసలు ఈ ఆల్కహాల్ కానీ సిగరెట్స్ కానీ చాలామంది ప్రతి కుటుంబంలో ఎవరో ఒకళ్ళు ఉంటూ ఉంటారు బానిసైన వాళ్ళు. కొత్తగా గంజాయి, కొకైన్ అవి కూడా ఎక్కువగా అలవాటు అవుతున్నారు అనుకోండి. సో ఎలాంటి ట్రీట్మెంట్ మీ దగ్గర ఉంది సార్? అంటే ప్రస్తుతం వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తూ ఉన్నారు?
మన దేశంలో దాదాపు, మన దేశంలో కానీ మన రాష్ట్రంలో తీసుకుంటే కానీ దాదాపు 60% మంది పైగానే ప్రజలు ఏదో ఒక వ్యసనానికి బానిస అయిపోయారమ్మా. ఆల్కహాల్ కామన్ అడిక్షన్ వచ్చి ఆల్కహాల్ తీసుకుంటే, అదేవిధంగా బీడి, సిగరెట్, తర్వాత గుట్కాలు, ఖైనీలు, జరదాలు, తర్వాత డ్రగ్స్ తీసుకుంటే గంజాయి కానీ, తర్వాత ఇంకా ఫోటో ఇంజక్షన్లు, కాఫ్ సిరప్లు, ఇంకేరేజర్లు, ఇలాంటి సింథటిక్ డ్రగ్స్ కానీ, ఇలాంటి వాటికి చాలామంది అలవాటు పడి వాళ్ళ జీవితాలను భయంకరంగా ఎండి చేస్తున్నారమ్మా చాలామంది. ఎందుకంటే చివరి దశలో మా దగ్గరికి అంతా జీవితం అంతా కొలాప్స్ అయిపోయి ఆస్తులు అంతస్తులు కూడా అంతా కరిగిపోయి ఇంకా ఆరోగ్యం అంతా కూడా దెబ్బతినిపోయి రకరకాల జబ్బులతో ట్రీట్మెంట్కి వస్తారు. సో ప్రధానంగా వీటిలో మనం తీసుకుంటే కేటగిరీ వైజ్గా తీసుకుంటే మనం ఆల్కహాల్ అడిక్షన్ అనేది ఇప్పుడు ప్రధానంగా మనం గమనిస్తే ఆల్కహాల్కి ఎందుకు బానిస అవుతారు, దాన్ని నుంచి బయటపడడానికి మేము హోమియో ట్రీట్మెంట్ ఎలా ఇస్తామనేది గమనిస్తే, సో ఆల్కహాల్ అనేది ఫస్ట్ సరదాగా మొదలుపెట్టి ఒక్కొక్క పెగ్గు ఒక్కొక్క పెగ్గు తాగుతూ తాగుతూ పోతూ ఆ తర్వాత ఆటోమేటిక్గా పెంచుకుంటూ పోవడం, మోతాదు పెంచుకుంటూ పోవడం, రెగ్యులర్గా తాగడము, వేలాపేల లేకుండా తాగడము, ఏదో సమస్యలు లేకపోయినా సమస్యలు సృష్టించుకొని తాగడం. సో తర్వాత లేదంటే హ్యాపీ ఎంజాయ్, సో డబ్బు ఎక్కువ ఉంది కదా ఎంజాయ్ చేద్దాం, లైఫ్ ఎంజాయ్ చేయాలంటే ఆల్కహాల్ తాగాలి, మత్తులోనే ఎంజాయ్ ఉంది అనుకునే మంది చాలామంది ఉంటారు. సో ఈ గ్రూప్ వాళ్ళందరూ కూడా ఈ విధంగా సరదాగా మొదలుపెట్టిన ఆల్కహాల్ అన్నీ కూడా అడిక్షన్లోకి వెళ్ళిపోతారమ్మా. అడిక్షన్, పార్ట్ ఆఫ్ అడిక్షన్ ఏంటంటే కొంతమంది ఇక్కడ రెండు రకాలు మన ఆల్కహాల్ అడిక్షన్ రెండు రకాలుగా చూడవచ్చు. ఒకటి సోషల్ డ్రింకర్స్ అంటే సరదాగా అప్పుడప్పుడు ఏదో ఫంక్షన్స్లో తాగుతూ ఉంటారు వాళ్ళు, మళ్ళీ అది లేకపోయినా హ్యాపీగా జీవించగలుగుతారు, ఏముండదండి. సో వీళ్ళతో ప్రాబ్లం లేదు. ఎటొచ్చే సమస్య ప్రాబ్లం ఉన్నదంతా కూడా రెగ్యులర్గా ఆల్కహాల్ తాగుతూ దానికి బానిస అయిపోయి అదే జీవితముగా జీవించే వాళ్ళతో మనకు సమస్య.
Yes sir.
So అది కూడా దాదాపు కుటుంబ సభ్యులు ఇప్పుడు ఎందుకు ట్రీట్మెంట్ తీసుకొచ్చిన వాళ్ళు ఒక వాళ్ళు 5 to 6% మంది మాత్రమే ఏమంటే మా ఆయన తాగుతున్నాడు, లేదా మా ఫాదర్ తాగుతున్నాడు, లేదా మా వాడు అబ్బాయి ఆల్కహాల్ అలవాటు పడ్డాడు, ఆరోగ్యం దెబ్బతింటుంది అని తీసుకొచ్చే వాళ్ళు ఒక చాలా తక్కువ పర్సెంటేజ్ అండి. కానీ ఆల్కహాల్ తాగిన మత్తులో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలియదు. గృహహింస, ఫస్ట్ గృహహింస ఎక్కువైపోతుంది, భార్యను కొట్టడం, పిల్లలను కొట్టడము, సో తర్వాత తల్లిదండ్రులు హింసించడము. సో సొసైటీలో ఫస్ట్ కెరీర్, స్టూడెంట్ లెవెల్ అంటే వాడు కెరీర్ దెబ్బతినిపోతుంది, ఎడ్యుకేషన్లో వెనుకబడిపోతాడు. సో ఇంకా ఏదైనా బిజినెస్ ఉంటే బిజినెస్లో సరిగా చూసుకోరు, జాబ్స్ ఉంటే జాబ్ సరిగా చూసుకోరు, తాగడమే జీవనము, అదే జీవితం, తాగుతూ తాగుతూ జీవితాలు. ఎంతోమందికి జాబ్స్ పోతున్నాయి మా IT సెక్టర్లో కానీ పెద్ద పెద్ద జాబ్స్ కూడా ఈ తాగుడు వ్యసనం వల్లనే చాలామంది జాబ్స్ మానుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మరి ఆ కుటుంబం అర్నింగ్ పోతే మరి ఆ కుటుంబం అంతా కూడా ఒకటి తాగి తాగి వ్యసనాలు ఇవేం ఫ్రీగా రావండి.
Yes sir. డబ్బులు.
ఈ ఆల్కహాల్ ఇవన్నీ కూడా వ్యసనాలు కూడా ఫ్రీగా రావు, డబ్బులు ఇచ్చి కొనాల్సిందే. ప్రతిరోజు 1000 2000 రూపాయలు ఖర్చు పెట్టే పేషెంట్లు కూడా దాదాపు 5 ఇంకా కాస్ట్లీ ఆల్కహాల్ ఉన్నాయి. మనం స్టార్టింగ్ ఆల్కహాల్ ఒక 600 నుంచి ఫుల్ బాటిల్ తీసుకుంటే 10,000 20,000 బాటిల్ కూడా ఉన్నాయి. ఇలా తాగే వాళ్ళు కూడా మా దగ్గర ట్రీట్మెంట్కి వస్తారు. కాబట్టి డీఅడిక్షన్ ట్రీట్మెంట్ అనేది process, total healing process. Dependency ఏదైతే ఉందో, ఆల్కహాల్ డిపెండెన్సీ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ కావడానికి ట్రీట్మెంట్ ఇస్తామండి. సో మనం ఆల్కహాల్ మళ్ళీ ఒకసారి అలవాటు పడినాక బయటికి రాలేరు చాలామంది. ఎంత ప్రయత్నం చాలామంది చెప్పేది ఏంటంటే మా ఆయన చాలా ప్రయత్నం చేస్తున్నాడు అండి, పాపం బయటికి రాలేకపోతున్నాడు అంటున్నారు. అంటే దీన్ని అర్థం చేసుకుంది అంటే ఇది సైంటిఫిక్ బేసికలీ ఒక బేస్డ్ ట్రీట్మెంట్ ఇస్తే మాత్రమే తప్పకుండా బయటికి రాగలుగుతారు. అంటే ఈ వ్యక్తి బయటికి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు, బయటికి రాలేకపోతున్నాడు. ఎందుకు? బానిస అయిపోయాడు, డిపెండ్ అయిపోయాడు. దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత, ఇది ఒక జబ్బు అండి. ఆల్కహాలిక్ అడిక్షన్ అనేది ఇది ఒక మానసిక జబ్బు. దానికి ట్రీట్మెంట్ ద్వారానే బయటికి తీసుకురావచ్చు. ఏదో ఆకుపసలు దాపామండి, ఏదో ఇంజక్షన్ లేపించామండి, అది చేసాం ఇది చేసామంటే దానికి ఫలితాలు ఉండవు. So basing on totality of symptoms, basing on dependency, basing on withdrawal symptoms, ఏ మోతాదులో తీసుకుంటున్నాడు, ఏ విధంగా డిపెండెన్సీ అయింది, ఆయన తాగకపోతే వచ్చే విత్డ్రావల్ సిమ్టమ్స్ ఏమిటి, ఈ ఆల్కహాల్ తాగకపోతే వీళ్ళలో ఏమవుతుందంటమ్మా, సేకింగ్, ఉదయం లేస్తూనే సేకింగ్ స్టార్ట్ అవుతుంది, మెంటల్ కన్ఫ్యూజన్స్, నిద్ర రాకపోవడము, హాలూజినేషన్స్, ఆ తర్వాత డిలూజన్స్, ఇల్యూజన్స్, లేనిపోని ఊహించుకోవడము, అనుమానాలు రావడము, ఎస్పెషల్లీ ఇది భార్యను అనుమానపడ్డము, పిల్లల మీద పిల్లలను అనుమానించడం, ఇవన్నీ కూడా సమస్యలు మొదలవుతూ వస్తాయి. సో అప్పుడు ఇంకా పేషెంట్ ఎలాగో వదిలిపెట్టాడు. రైతు రాత్రి రాత్రి తాగే వాడంతా కూడా మధ్యాహ్నం నుంచి మొదలు పెడతాడు, మధ్యాహ్నం నుంచి తాగే వాళ్ళంతా కూడా అర్లీ మార్నింగే తాగడం మొదలు పెడతారు. సో వీళ్ళు అంటుంటారు పేషెంట్ చాలామంది, ఏమంటే డాక్టర్ గారు తాగమని ఇంట్లో తీసుకొచ్చి పెడతామండి బాటిలు, కాస్త రాత్రి తీసుకోమని చెప్తామంటే కానీ వినడు, ఆయన ఫ్రెండ్స్తోనే ఎక్కువ బయటకు వెళ్తాడండి ఎక్కువ, ఎందుకంటే ఎంజాయ్మెంటు గ్రూప్ గ్యాదరింగ్ ఎంజాయ్మెంట్లో అక్కడ ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేయాలనే నేచరు ఆ క్లైమేట్లోకి చాలామంది వెళ్ళిపోయి ఉంటారు.
ఆల్రెడీ అలవాటు పడిపోయింది వాళ్ళకి అందరికి ఎప్పటి నుంచో.
ఎస్, తప్పకుండా అలవాటు పడింది. కాబట్టి ఈ మెటబాలిజం అనేది, ఆల్కహాల్ అనేది ఒక పాయిజన్ అమ్మా. ఆల్కహాల్ అలవాటు లేని వాళ్ళు ఒక 2 క్వార్టర్లు తాగితే ఏమైనా కోమా లేకపోతే చనిపోతారు. మరి మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఒక ఫుల్ బాటిల్, 2 ఫుల్ బాటిల్ తాగే వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు ఎందుకు ఆల్కహాల్ తాగి ఇమీడియట్గా చనిపోవడం లేదంటే వాళ్ళ శరీరం, వాళ్ళ మెటబాలిజం అంతా ఆ పాయిజన్కి అలవాటు పడింది, వాళ్ళకి ఏం కావడం లేదు. సో దాన్ని మనం స్లో ఎట్లయితే డిపెండ్ అయిపోయాడో ఆ డిపెండెన్సీని కంట్రోల్ కావడానికి హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా 100% సురక్షితమైన మెడిసిన్, ఎటువంటి రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ లేకుండా ఆ డిపెండెన్సీని కంట్రోల్ చేస్తూ, ఫిజికల్ డిపెండెన్సీ, సైకలాజికల్ డిపెండెన్సీని కంట్రోల్ చేస్తూ, విత్డ్రావల్ సిమ్టమ్స్ కంట్రోల్ చేస్తూ బయటికి తీసుకురావడమే ఈ హోమియో వైద్య విధానం యొక్క ముఖ్య ఉద్దేశం.
అంటే కేవలం హోమియో మందుల ద్వారానే మొత్తం ట్రీట్మెంట్ జరుగుతుందా డాక్టర్ గారు?
ఎస్ అమ్మా, తప్పకుండా హోమియోపతి మెడిసిన్లు మాత్రమే ద్వారా ట్రీట్మెంట్ జరుగుతుంది.
సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేకుండా అన్నమాట.
హోమియో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. హోమియోపతి మెడిసిన్ 100% సేఫ్ మెడిసిన్, ఎటువంటి రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఎంతకాలం నుంచి ఆల్కహాల్ తాగుతున్నా, ఏ మోతాదులు తాగుతున్నా, ఏ హెల్త్ ప్రాబ్లమ్స్, ఏ కండిషన్స్ ఉన్నా కూడా హోమియోపతి మెడిసిన్ హ్యాపీగా ఈ ఆల్కహాల్ డిఅడిక్షన్ కోసం వాడచ్చు అండి.
అంటే ఇప్పుడు 5 ఏళ్లుగా తాగేవాళ్ళు కొంతమంది ఉంటారు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, కొంతమంది చాలా ఇయర్స్ నుంచి తాగేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ట్రీట్మెంట్ వేరువేరుగా ఉంటుందా అండి, మళ్ళీ సేమ్ ఉంటుందా? అంటే మనకి వాళ్ళు తాగే అలవాటు ఎప్పటి నుంచి ఉందనే దాన్ని బట్టి బేస్ చేసుకొని ట్రీట్ చేస్తారా?
ఎస్ అమ్మా, అంటే పేషెంట్ మనకు క్లినిక్ వచ్చినప్పుడు కానీ, లేదా ఆన్లైన్లో ఫోన్లో కన్సల్ట్ చేసినప్పుడు కానీ ఫస్ట్ పేషెంట్ స్టడీ చేస్తామండి. ఏ స్టేజ్లో ఉన్నాడు అనేది, ఏ స్టేజ్లో ఉన్నాడు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నది, physical symptoms, psychological symptoms, behaviour ఎలా ఉంది, ఎంత మోతాదు తీసుకుంటున్నాడు, సింగిల్ అడిక్షన్ ఉందా, మల్టీ అడిక్షన్స్ ఉన్నాయా, వాటి ఎఫెక్ట్ ఎలా ఉంది, ఏ స్టేజ్లో ఉన్నాడు, ఇవన్నీ కూడా మేము క్లినికల్గా స్టడీ చేసిన తర్వాతనే దానికి తగినట్లు హోమియోపతి ట్రీట్మెంట్ తయారు చేసి పేషెంట్కు డిఫరెంట్ మెడిసిన్ ఉంటుంది. అందరికీ ఒకే మెడిసిన్ ఉంటుందండి.
ఎస్.
పేషెంట్ 10 మంది పేషెంట్లు ఫోన్లు వస్తే 10 మంది 10 రకాల మెడిసిన్, డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములేషన్ ఉంటుంది. సో ఆ విధంగా మెడిసిన్ తయారు చేసి ఇచ్చినప్పుడు మాత్రమే చక్కగా మనం ఆ అడిక్షన్స్ నుంచి బయటికి తీసుకురావచ్చు.
సార్, అంటే అందరూ వాళ్ళు సపోర్ట్ కూడా చెయ్యరు కదా, కొంతమంది మానాలనుకోరు, కుటుంబ సభ్యులు ఫోర్స్ చేయడం వల్ల వస్తూ ఉంటారు. సో మరి అలాంటి వాళ్ళకి ఎలా ట్రీట్ చేస్తారు సార్?
90% వాళ్ళు మీరు చెప్పినట్లు దాని నుంచి బయటికి రావాలని అనుకోరమ్మా.
Yes sir.
వ్యసనము జీవితం నాశనం అయిపోతుందని తెలుసు, అయినా ఆల్కహాల్ వ్యసనం నుంచి బయటికి రావాలని అనుకోరు. కానీ వాళ్ళకు ఇప్పుడు సహకరించినప్పుడు ఏంటమ్మా, ఒకటే మనం, ఎందుకంటే alcohol is more dangerous to health. ఆల్కహాల్ నుంచి రకరకాల జబ్బులు, క్యాన్సర్, గుండె జబ్బులు, ఇక అన్ని రకాల జబ్బులు వస్తాయి. సో లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు, కిడ్నీ డ్యామేజ్ జరుగుతుంది, ఇవన్నీ వస్తాయి. సో మరి అది రాకుండా కాపాడుకోవాలంటే పేషెంట్ వినడం లేదు. సో నెక్స్ట్ డ్యూటీ ఎవరిదండి? Family members.
Yes.
Family members interest చూపించి మా దగ్గరికి తీసుకురావడము, లేదా కొన్ని సందర్భాలు అసలు రారండి, కొంతమంది అసలే వాటర్ ట్రీట్మెంట్ వాడరు. అలాంటి వాళ్ళకు తెలియకుండా కూడా వాళ్ళకు మెడిసిన్ ఇవ్వడం వల్ల కూడా, వాళ్ళకి వాటర్లో ఫుడ్లో కలిపి మెడిసిన్ ఇవ్వడం వల్ల కూడా ఆ అడిక్షన్స్ నుంచి మనం స్లోగా గ్రాడ్యువల్గా స్టెప్ బై స్టెప్ దూరం చేయొచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఒక కాలర్ మనకి రెడీగా ఉన్నారు, సో మాట్లాడదాం ఇప్పుడు. సో సాయి గారు హైదరాబాద్ నుంచి. చెప్పండి సాయి గారు. హలో
సార్ నమస్కారం సార్.
నమస్తే సాయి గారు, డాక్టర్ గారితో మాట్లాడండి, మీ ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి.
సరే సరే, thanks
ఓకే
Sai గారు చెప్పండి.
సార్. నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్ మా మిసెస్ వాళ్ళ బ్రదర్ సార్, మా బావమరిది అవుతాడు వరుసకి.
ఓకే
గత 10-15 ఇయర్స్ నుంచి ఓన్లీ కళ్ళుకు బానిస అయ్యిండు సార్. రోజుకు 3 టైమ్స్.
ఓకే
ఊరు వదిలి రావాలన్నా ఏదైనా పని గురించి బయటకు వెళ్ళాలన్నా 2 రోజులకన్నా ఎక్కువ ఉండడు సార్. ఏదైనా బలవంతంగా తీసుకొచ్చినా మళ్ళీ చెప్పకుండా బయటికి టాయిలెట్ కన్నా చెప్పి వెళ్ళేసి మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాడు సార్. కళ్ళుకు మాత్రం బానిస అయింది సార్. చాలా విధాలు ట్రై చేసాం, ఎక్కడ తగ్గట్లేదు సార్.
okay okay. So అంటే ఆయన బిహేవియర్ ఎలా ఉందండి? తాగకపోతే ఎలా ఉంటాడు ఇన్ జనరల్గా?
ఎలాంటి బిహేవియర్ పర్ఫెక్ట్ సార్. ఎవరితో ఏమన్నాడు, 100 మాట్లాడినా ఒక మాట తిరిగి మాట్లాడాడు, తాగుతాడు, తింటాడు, పడుకుంటాడు, అంతే.
ఓకే ఓకే సార్. ఇప్పుడు కళ్ళు అనేది రెండు రకాలు ఉంది సార్. ఇప్పుడు చెట్ల కళ్ళు, ఈ తాటి కళ్ళు, ఈత కళ్ళు ఉంటుంది. దాని నుంచి పెద్ద ప్రమాదం ఏం లేదు. కానీ బట్ కెమికల్ కళ్ళు కొన్ని చోట్లలో అమ్ముతున్నారు. దానివల్ల త్వరగా అంటే డ్రగ్ అడిక్షన్ కేటగిరీలో కిందికి వస్తుంది. దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు మెడిసిన్ వాడడం వల్ల. సో మీరు ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి మీరు కన్సల్ట్ కండి సార్. కన్సల్ట్ అయితే మెడిసిన్ వాడడం వల్ల ఆ కళ్ళు అలవాటు నుంచి మనము ఏ స్టేజ్లో ఉంది, డిపెండెన్సీ ఎలా ఉంది, సిమ్టమాటిక్ స్టడీ చేస్తే ట్రీట్మెంట్ ఇస్తే మనం కంట్రోల్ చేయొచ్చు అండి.
సార్ ప్రాబ్లం లేదు, మనం కంట్రోల్ చేయొచ్చు అంటే తీసుకోండి.
చేయొచ్చు అండి. అయితే మీరు కన్సల్ట్ కండి సార్. మీరు ఫోన్ నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకొని కన్సల్ట్ కండి మీరు. ఓకే.
ఓకే. డాక్టర్ గారు, ఇప్పుడు ఆయన అంటున్నారు కళ్ళు అని. సో అంటే మనకి మద్యపానం అదే అవి ఏవైతే ఉంటాయో ఆ బ్రాండ్స్ తాగిన వాళ్ళకి వీళ్ళకి కూడా సేమ్ ఉంటాయా అండి సిమ్టమ్స్? అంత అడిక్ట్ అయిపోతారా?
అదే ఇప్పుడు రెండు రకాలు మా కళ్ళు అనేది, చెట్ల కళ్ళు అనేది ఉంది, దాని నుంచి పెద్ద ప్రమాదం లేదు. డిపెండెన్సీ గారు సీజన్లో వచ్చేది కాబట్టి పెద్ద ఎక్కువ మోతాదు రాదు. కెమికల్ కళ్ళు అనేది గవర్నమెంట్ కొన్ని సందర్భాల్లో బ్యాన్ కూడా చేస్తుంది. బ్యాన్ చేసేప్పుడు ఏమిటంటే ఆ ఎపిసోడ్స్ ఎక్కువ మంది ఈ వైలెన్స్ డిపెండ్ అయిపోయిన వాళ్ళు ఆ కెమికల్ మత్తు కళ్ళుకు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము, విత్డ్రావల్ సిమ్టమ్స్ సివియర్గా వచ్చేస్తాయి. ఇది సైకలాజికల్గా అప్సెట్ అవుతారు ఫస్ట్.
సైకలాజికల్గా కూడా.
వాళ్ళు ఎవరు గుర్తించలేరు, ఏది పరిసరాల్లో మర్చిపోతారు, వాళ్ళు ఎవరు వాళ్ళని వాళ్ళు గుర్తించలేరు, ఇంట్లో వాళ్ళని గుర్తించలేరు. ఇమీడియట్గా సడన్లో మానేస్తే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి సో అటువంటి వాళ్ళ తీవ్రతను బట్టి మేము, ఎందుకంటే సింపుల్గా ఉందనుకున్నప్పుడు డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మన మెడిసిన్ ద్వారా చక్కగా మనం మార్పు తీసుకురావచ్చు. లేదా సివియర్గా ఎక్కువగా ఉందన్నప్పుడు ఇన్పేషెంట్గా అడ్మిట్ చేసి మాత్రమే ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది కొన్ని సందర్భాల్లో.
డాక్టర్ గారు, అలాగే చాలామంది సిగరెట్స్ కూడా, అంటే మందుకే కాకుండా సిగరెట్స్ కూడా తాగకపోతే వాళ్ళు ఉండలేకపోతుంటారు. బట్ ఎక్కువ మంది ఇలా ఈ మధ్య కాలంలో లంగ్స్ డ్యామేజ్ అవ్వటము, లివర్ డ్యామేజ్ అవ్వడం ఎక్కువగా చూస్తున్నాం కదా. సో మరి అలాంటి వారికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందండి?
సో స్మోకింగ్ అడిక్షన్ అనేది దాదాపు చాలామంది ఈ మధ్యకాలంలో గణాంకాలు తగ్గుతున్నాయని చెప్తున్నారు, కానీ బట్ స్మోకర్స్ పెరుగుతున్నారమ్మా. At the same time tobacco ఉత్పత్తులు ఏదో ఒక రూపంలో ఉపయోగిస్తూనే ఉన్నారు.
యా.
స్మోకింగ్ వదిలేసిన వాళ్ళు ఈ గుట్కాల ఖైనీలకు అలవాటు పడుతున్నారు. స్మోకింగ్లో దాదాపు 7500 పైగానే విష పదార్థాలు ఉంటాయి. ఒక్కసారి స్మోకింగ్ తాగే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక్కసారి ఇన్ని రకాల విష పదార్థాలు, వేరే విష పదార్థాలు మన శరీరంలోకి వెళ్ళిపోతే విజువలైజేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. మనం తాగే సిగరెట్ పొగ లంగ్స్ లేకపోతుంది, లంగ్స్ నుంచి బ్లడ్, హార్ట్, శరీరంలో నుంచి వివిధ భాగాలకు వెళ్ళిపోతుంది. మొత్తం రక్తం రక్తనాళాలను కూడా దెబ్బతినిపోతాయి, రక్తం చిక్కగా అయిపోతుంది, రక్తనాళాలు కొంచెం పోతాయి. సో బ్రెయిన్లో డ్యామేజ్ జరుగుతుంది, సెరిబ్రల్ స్ట్రోక్ రావడానికి అదే కారణం, హార్ట్ అటాక్ రావడానికి అదే కారణము, పెరాలసిస్ రావడానికి కూడా ప్రధానంగా కారణం అదే.
ఓకే డాక్టర్ గారు, మనకి కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాము.
ఓకే
ఓకే, రామ్మూర్తి వరంగల్ నుంచి మాట్లాడుతున్నారు. చెప్పండి రామ్మూర్తి గారు.
నమస్కారం అండి.
నమస్తే అండి రామ్మూర్తి గారు, వరంగల్ నుంచి కదా?
అవునండి.
ఎస్ అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీరు ఏదైనా ప్రశ్న అడగాలంటే అడగొచ్చు, మాట్లాడండి.
ఏం లేదండి, కొంచెము ఈ తాగుడుకు కొంచెం అలవాటైంది.
ఓకే, ఎవరికండి ప్రాబ్లం?
దాన్ని కొంచెం మానడం ఎట్లా మానాలండి? అసలు కంప్లీట్గా మానడం ఏమన్నా కొంచెం సిమ్టమ్స్ ఎట్లా చెప్తారా?
అదే ప్రాబ్లం ఎవరికి సార్? ప్రాబ్లం ఎవరికి, అలవాటు ఎవరికండి?
మా తమ్ముడికి అండి.
ఓకే ఓకే, అంటే ఆయన తాగనప్పుడు ఎలా ఉంటాడు సార్ తాగకపోతే?
మామూలుగా ఎక్కువ ఏం తాగడు, ఒక క్వార్టర్ అంత తాగుతాడేమో.
ఓకే ఓకే, సో అదే ఇప్పుడు ఎక్కువ తాగని వాళ్ళు కూడా కొద్ది రోజులు వెళ్తూ వచ్చే కొద్దీ ఫుల్ బాటిల్ వరకు పెంచుకుంటూ పోతారు వాళ్ళు మోతాదు అనేది. మీరు ఒకసారి కౌన్సిలింగ్ తీసుకురండి సార్. కౌన్సిలింగ్ తీసుకొస్తే వాళ్ళు కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ ద్వారా మనం మానిపించవచ్చండి. సో ఇంకెక్కువ తాగలేదంటారు కాబట్టి ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేనప్పుడే మీరు ట్రీట్మెంట్ వాడితే చక్కగా, సో మనం డిఅడిక్షన్, హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మనం ఆల్కహాల్ అలవాటు మానిపించవచ్చండి. సో మీరు ఒకసారి మీ నంబర్, ఆ నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకొని మీరు క్లినిక్లో కానీ కన్సల్ట్ కావచ్చు, లేదా మీరు ఆన్లైన్లో కూడా అపాయింట్మెంట్ తీసుకొని సో మెడిసిన్ వాడండి, తప్పకుండా కంట్రోల్ అవుతుందండి.
ఓకే రైట్ అండి. అయితే చెప్పండి సార్, మనం సిగరెట్ గురించి అనుకుంటున్నాం కదా.
సో ఈ విధంగా స్మోకింగ్ అలవాటు పడిన వాళ్ళు వాళ్ళకి తెలుసు ఇన్ని రకాల జబ్బులు, వేరే రకాల జబ్బులు వస్తున్నాయని తెలుసు, కానీ దాని నుంచి బయటికి రాలేరు. ఎందుకు? డిపెండ్ అయిపోయి ఉంటారు. అది లేకపోతే జీవితము. నికోటిన్ అనేది ఈరోజు నికోటిన్ కాదమ్మా, అది ఇది ఒక డ్రగ్ డిపెండెన్సీ, డ్రగ్ అడిక్షన్ లాగా దాన్ని తయారు చేశారు కంపెనీలు. ఎందుకంటే స్మోకింగ్ సిగరెట్ వల్ల ఆరోగ్యం చెడిపోతుందని సిగరెట్ తాగే వాళ్ళందరూ వదిలేస్తే వాళ్ళకి బిజినెస్ ఎలా జరగాలి? అందుకోసం వీళ్ళు ఏం చేస్తారంటే ఈ స్మోకింగ్లో టొబాకో క్యూరింగ్ టైంలో కొన్ని కొన్ని chemicals, especially more ammonia and levulinic acid, ఇతర కొన్ని కెమికల్స్ ఇంకా డ్రగ్ ప్రాపర్టీస్ ఉన్న వాటిని అన్ని కూడా యాడ్ చేసి టొబాకోను నికోటిన్ బైండింగ్ కెపాసిటీని మోర్ దాన్ 100% పైగానే పెంచారు ఈ కంపెనీస్. పెంచడం వల్ల ఏమైందంటే ఇది టొబాకో సిగరెట్ సిగరెట్ అంటున్నాం, ఇది సిగరెట్ కానే కాదండి, డ్రగ్ అడిక్షను. దాన్ని మనం డ్రగ్ అడిక్షన్ లాగా కేటగిరీలో తీసుకుని ట్రీట్మెంట్ చేయగలుగుతూనే చక్కగా దాని నుంచి బయటికి రాగలుగుతారండి.
ఓకే డాక్టర్, మరొకరు రెడీగా ఉన్నారు.
సో
Okay hello.
హలో.
చెప్పండి శేషగిరిరావు గారు. డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి, మీ ప్రశ్న ఏంటో అడగండి.
అదే కొద్దిగా తాగుడు బాగా ఉంది.
ఎవరికి అలవాటు ఉంది సార్?
మా బ్రదర్కి, మా అన్నయ్యకి.
ఓకే ఓకే, ఎంతకాలం నుంచి అలవాటు ఉంది సార్? ఎంత తాగుతారు రోజుకు?
చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. ఇప్పుడు 50-60 సంవత్సరాలు దాటి.
ఓకే
బాగా తాగుతుంది.
ఓకే ఓకే, అంటే తాగకపోతే తాగనప్పుడు ఎలా ఉంటాడు సార్ అతను?
తాగినప్పుడు మంచిగానే ఉంటాడు.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి తాగుతున్నాడు, హెవీగా తాగుతున్నాడు, 60 సంవత్సరాలు అంటే సో డిపెండెన్సీ, లాంగ్ డిపెండెన్సీ ఉంది, ఎక్కువగా మోతాదు అలవాటు పడ్డారు కాబట్టి దాన్ని డిపెండెన్సీ కంట్రోల్ చేయొచ్చు. విత్డ్రావల్ సిమ్టమ్స్ ఏదైనా ఉంటే కూడా, అంటే వీళ్ళకి తాగకపోతే తాగేది ఎందుకంటే వీళ్ళు నిద్ర రావడానికి, నిద్ర కోసము, లేతే తాగకపోతే షేకింగ్ అనిపించడము, మెంటల్ కన్ఫ్యూజన్స్, ఈ విధంగా ఉన్నప్పుడు ఆల్కహాల్ తాగుతుంటారు కాబట్టి అవన్నీ కూడా హోమియో మెడిసిన్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు అండి. సో ఆల్కహాల్లో డిపెండెన్సీని, సైకలాజికల్ డిపెండెన్సీని, ఫిజికల్ డిపెండెన్సీని కూడా కంట్రోల్ చేయొచ్చు. At the same time alcohol detox కోసం కూడా ఈ మెడిసిన్ పనిచేస్తాయి. అట్ the same time ఈ ఆల్కహాల్ వ్యసనం ద్వారా శరీర కణాలు ఏవైతే డ్యామేజ్ అయినా వాటిని రివర్స్ చేస్తూ ఆల్కహాల్ మెటబాలజీని రివర్స్ చేస్తూ మనం ట్రీట్మెంట్ చేయొచ్చు అండి. సో మీరు ప్రోగ్రామ్ తర్వాత మీరు ఆన్లైన్లో కన్సల్ట్ కానీ సార్, మీ బ్రదర్తో ఒకసారి మాట్లాడించండి. మెడిసిన్ వాడడం వల్ల తప్పకుండా ఈ వ్యసనాల నుంచి బయటకు తీసుకురావచ్చు అండి మనం.
ఓకే డాక్టర్ గారు, ఇంకా ఖైనీ, గుట్కా ఇలాంటివి కూడా చాలా డేంజర్ కదా, ఎక్కువగా క్యాన్సర్ కారకాలు ఇవని చెప్పుకోవచ్చు. సో మరి ఇలాంటి వాటికి తొందరగా డ్యామేజ్ అవుతాయి కదా ఆర్గాన్స్ అన్ని, సో వీళ్ళకి మరి మీరు ఎలా క్యూర్ చేస్తూ ఉంటారు?
ఈ ఖైనీ గుట్కా, స్మోక్, పొగ ఆరోగ్యానికి హానికరమని చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ గుట్కాలు, ఖైనీలు, జరదాలు అంటే పొగ లేని ఉత్పత్తులైన ఈ టొబాకోకు షిఫ్ట్ అవుతున్నారు. ఈ టొబాకో ఉత్పత్తుల్లో ఇది వాళ్ళు చెప్పేదంటే మీరు ఒకటి నేను ఎక్కువ వాడానండి, 2-3 వాడతాను, ఖైనీ ప్యాకెట్ 2-3 వాడతాను, 2 అయితే 2 రోజులకు ఒకటి వాడతాను, సో లేకపోతే ఎక్కువసేపు పెట్టానండి, ఎక్కువ ఉమ్మి చేస్తాను, లేదా బ్రష్ చేసుకుంటాను, ఇలా యోగా మెడిటేషన్ ఏదో చేస్తుంటారు. అంటే చేసే తప్పును కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఏదేదో చెప్తుంటారండి. కానీ అట్ the same time మీరు గుట్కా కానీ, ఖైనీ కానీ, జరదా కానీ నోట్లో పెట్టుకున్న వితిన్ సెకండ్స్లో దాంట్లో ఉన్న దాదాపు 4000కు పైగానే ఈ చీవింగ్ టొబాకోలో విష పదార్థాలు ఉంటాయి. క్యాన్సర్ను ఉత్పత్తి చేసే రసాయనాలు 90% పైగానే ఉంటాయి. సో ఇవన్నీ కూడా శరీరంలోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. మీరు గుట్కా ఖైనీ తినే వాళ్ళైతే చూడండి, లోపల ఇక్కడ సైడ్కి మచ్చలు ఏంటది, ఇక్కడ ఈ పెదవుల బ్యాక్ సైడ్ ఖైని పెట్టే వాళ్ళైతే ఇక్కడ మచ్చలు వచ్చి ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రీ క్యాన్సరస్ కండిషన్ అండి, సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్. ఆ మచ్చలు డెవలప్ అయితే ఆ తర్వాత నోరు చిన్నగా అవుతుంది, తర్వాత నాలుక బయటికి రాదు, బుగ్గలు ఇలా సాగవు, సో కారము మసాలాలు తినలేరు, వేడి ఎక్కువ వేడి తాగలేరు. ఇవన్నీ కూడా సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్, క్యాన్సర్ వచ్చే ముందు దశ. కాబట్టి క్యాన్సర్ వచ్చినాక ఇంకేం చేయలేరండి. మా దగ్గర చాలామంది వస్తుంటారు, ప్రతి నెల మా దగ్గర 5 నుంచి 10 మంది క్యాన్సర్ మేమే ఐడెంటిఫై చేసి క్యాన్సర్ డాక్టర్లు రెఫర్ చేస్తున్నాము. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, మా ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పెయిన్లెస్ క్యాన్సర్, టొబాకో చివింగ్లో నొప్పి లేని క్యాన్సర్లు వస్తాయి. సో కాబట్టి ఇంకొకటి ఏంటంటే వీళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తే క్యాన్సర్ వచ్చిందని చెప్తారని చెప్పి అలా నెగ్లెన్సీస్ కూడా చాలామంది ప్రమాదము ప్రాణాల మీదకి కొని తెచ్చుకుంటున్నారు.
Yes sir.
ఒక్కసారి నాలుక క్యాన్సర్ వచ్చిందంటే నాలుక కట్ చేయడం వేరే క్వశ్చనే ఉండదు.
నాలుక కట్ చేయడం, బుగ్గన క్యాన్సర్ వచ్చింది అనుకోండి, ఇక్కడ బుగ్గనంతా కట్ చేసి ఇక్కడ నుంచి స్కిన్ ట్రాన్స్ప్లాంట్ చేసి ప్లాస్టిక్ సర్జరీ చేసి ఇలా సెట్ చేస్తారు. సో ఇవన్నీ కూడా ఆలోచన చేయండి మిత్రులారా. కాబట్టి మీరు ఎంతో మంచివైన వాళ్ళు. ఈ గుట్కాల ఖైనులు, ఈ సిగరెట్లు, ఆల్కహాల్, మత్తు పదార్థం, మత్తుకు బానిస అయిపోయి మీ విలువైన జీవితాన్ని మీరు కోల్పోతున్నారు, మీరు ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. మనం ఆరోగ్యంగా ఉంటేనే అది కోట్ల ఆస్తి. తద్వారా మీరు సంపాదించే, కష్టపడి సంపాదించే డబ్బంతా కూడా మీరు మీ కుటుంబానికి ఇవ్వరు. తర్వాత ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి క్యాన్సర్ వచ్చి గుండె జబ్బులు వచ్చి చనిపోతున్నారు. దీని నుంచి ఉపయోగాలు ఎవరికి ఉన్నాయి ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి మీరు ఈ రకమైన జబ్బులు రాకముందే మీరు ఈ చెడు వ్యసనాలను మానండి. Best treatment homeopathy treatment 35 years నుంచి మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము. మంచి ట్రీట్మెంట్, మంచి చక్కటి రిజల్ట్ కూడా ఉంటుంది. సో అతి తక్కువ ఖర్చులోనే మనం ఈ వ్యసనాల నుంచి దూరం కావచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇంకొకటి ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం ఏంటి అంటే ఈవెన్ యువతలో కూడా డ్రగ్ కల్చర్ ఎక్కువ అలవాటు అయిపోతుంది. ఫ్యాషన్ కోసమని లేదా ఒకళ్ళు తాగుతున్నారని మనం కూడా అలవాటు చేసుకుందామని చెప్పేసి రకరకాల డ్రగ్స్ వాడుతూ ఉంటారు. నిద్ర మాత్రలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు.
అవును,
సో అది సైకలాజికల్గా ఎలాగో డిస్టర్బ్ అవుతారో అలాగే ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అయ్యి అసలు వాళ్ళు భవిష్యత్తే అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు మనం చెప్పాలి అంటే. సో మరి ఇలాంటి వాళ్ళు ఇంకా సివియర్గా బిహేవ్ చేస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు?
ఇప్పుడు డ్రగ్ అడిక్షన్ అనే కేటగిరీ కింద తీసుకుంటే మనము గమనించాల్సిందే ప్రధానంగా క్రూడ్ డ్రగ్స్ అంటే సబ్స్టెన్స్ అబ్యూజ్లో తీసుకుంటే క్రూడ్ డ్రగ్స్ కొన్ని ఒక కేటగిరీ, రెండోది వచ్చేసి సింథటిక్ డ్రగ్స్ ఒక కేటగిరీ కింద తీసుకోవాలి. ఈ క్రూడ్ డ్రగ్స్ కేటగిరీ కిందలో వచ్చేసి మనం గంజాయి, స్టార్టింగ్ డ్రగ్ వచ్చేసి గంజాయి, ఆ తర్వాత కొకైన్, హెరాయిన్, మార్ఫిన్, ఓపియము, వీటిని మనం క్రూడ్ డ్రగ్స్గా తీసుకోవచ్చు. అదేవిధంగా సింథటిక్ డ్రగ్స్ తీసుకుంటే, సో అంటే ఇది జనరల్గా సింథటిక్ డ్రగ్స్ అంటే మెడికల్ ట్రీట్మెంట్లో థెరపేటిక్ యూజ్లో కొన్ని రకాల జబ్బులను తగ్గించడానికి వాడే మెడిసిన్, మెడికల్ షాప్లో దొరికే మెడిసిన్, అవి ఫోటోవిన్ ఇంజెక్షన్లు కావచ్చు, కాఫ్ సిరప్లు కావచ్చు, ఇంకే తర్వాత నిద్ర మాత్రలు కావచ్చు, తర్వాత నొప్పిని తగ్గించే ఏ మాత్రలైనా సరే. సో ఇవి తర్వాత ఇంక్ ఎరేజర్లు, వైట్నర్స్, సో ఈ విధంగా సొల్యూషన్స్, పంచర్ సొల్యూషన్స్, ఇవన్నిటి కూడా చాలా మట్టుకు అలవాటు పడుతున్నారు. ఇవన్నీ కూడా డ్రగ్ కేటగిరీ కింద తీసుకొని దాని ఫలితం, దాని సైడ్ ఎఫెక్ట్ ఎలా ఉంది, దాని విత్డ్రావల్ సిమ్టమ్స్ ఎలా ఉంది, డిపెండెన్స్ ఎలా ఉంది, సో దాన్ని కంట్రోల్ చేయడానికి మేము ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటామండి. చాలామంది గంజాయి ఈ మధ్య కాలంలో యువతకు గంజాయి, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా యువత గంజాయికి అలవాటు పడినట్లు మా దగ్గర చాలామంది పిల్లలు, ఈవెన్ 10-12 సంవత్సరాల పిల్లలే గంజాయికి అలవాటు పడ్డారు. సో అలాంటి వాళ్ళ కూడా కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ తీసుకొని వస్తున్నారు, ట్రీట్మెంట్ చేస్తున్నాము. సో గంజాయి అడిక్షన్ లేకపోతే ఇతర డ్రగ్స్కు అలవాటు పడిన వాళ్ళకు ఏమిటంటే ఇంకా ఒకటి ఏమిటంటే మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు సింథటిక్ డ్రగ్స్ ఎక్కువగా ఉపయోగిస్తుంటారండి.
ఎస్.
ఇలాగే డాక్టర్స్ కానీ, నర్సులు కానీ, వార్డ్ బాయ్స్ కానీ ఎక్కువగా మెడికల్ షాప్ ఓనర్స్. ఒక మెడికల్ షాప్ ఓనర్ అయితే దాదాపు రోజు 60 బుర్ఫిన్ ట్యాబ్లెట్లు వేసుకుంటాడండి, లేదా 60-70 నిద్రమాత్రలు వేసుకుంటాడు. సో లేదు యాంటీబయాటిక్స్ ఏదైనా అయిపోతున్నాయి అనుకోండి, ఎక్స్పైర్డ్ అవుతున్నాయి, ఒక 60-100 ఉన్నాయి, 100 ట్యాబ్లెట్స్ కూడా మింగేస్తాడు ఆయన, వేస్ట్ పడేయద్దు.
అలా ఆ విధంగా ఒక మెడికల్ షాప్ ఓనరు ఈ విధంగా అలవాటు పడ్డాడు. సో అదేవిధంగా స్లీపింగ్ ట్యాబ్లెట్స్, నిద్రమాత్రలు, కాఫ్ సిరప్లు ఆయన రోజు 10, 40, 50, 100 ఎన్ని దొరికితే అన్ని తీసుకుంటూనే ఉంటాడు.
వాళ్ళు అది వేసుకోపోతే నిద్రపోలేము, రిలాక్స్గా ఉండలేము అనుకుంటూ ఉంటారు కదా.
సో
సో అది కూడా ఒక అడిక్షన్ అనమాట.
ఎస్ డెఫినెట్గా డిపెండ్ అయిపోయినాడు. అది డిపెండ్ అయిపోయి అతను అది లేకపోతే జీవించలేని ఆందోళన, టెన్షన్కు వెళ్ళిపోతాడు. కాబట్టి అటువంటి వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తూ medicine de-addiction, homeo de-addiction. ఎందుకంటే ఇది క్రూడ్ డ్రగ్స్ అండి. ఇతను ఈ మెడికల్ షాప్ ఓనర్ అంటే కూడా అలోపతి మాత్రలకు వందలు వందలు వేసుకొని అలవాటు పడ్డాడు. సో అది డిపెండ్ అయిపోయాడు, శరీరం అంతా కూడా మొత్తం పాయిజన్ అయిపోయింది. దాన్ని డీటాక్స్ చేస్తూ విత్డ్రాల్ సిమ్టమ్స్ కంట్రోల్ చేస్తూ స్లోగా అడిక్షన్ కంట్రోల్ చేస్తూ నార్మల్కు తీసుకురావడం జరిగింది. 6 to 6 months జనరల్గా కోర్సు, 3 to 6 months course ఉంటుంది. జనరల్గా 6 months time పడుతుంది. కాస్త టైం పట్టినప్పుడు కూడా ఈ పేషెంట్కు కంప్లీట్గా ఈ వ్యసనాల్లో బయటకు తీసుకొచ్చి అడిక్షన్స్ నుంచి కూడా బయటకు తీసుకురావచ్చు, ఎత్తుకోగలిగాం.
తప్పకుండా తీసుకురావచ్చు.
సో
సో అలాగే ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువగా వింటున్నాం ఏంటంటే చిన్న చిన్న షాపుల్లో స్కూల్ పక్కన అవి పెట్టుకుంటూ చిన్న పిల్లలకి బిస్కెట్స్లో, చాక్లెట్స్లో తెలియకుండానే, అంటే వాళ్ళకి అది డ్రగ్స్ అని తెలియదు కానీ వాళ్ళు ఏదో బాగుంది కదా అని తినేస్తున్నారు.
అవును,
సో అలాంటి పిల్లలకి ఈవెన్ పేరెంట్స్ కూడా తెలియదు కదా అండి, అంటే వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారు అని. సో అసలు ఐడెంటిఫై ఎలా చేస్తాం మనము? తర్వాత వాళ్ళకి ఆ చిన్న పిల్లలకి ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు?
ఎస్ అబ్బా. ఈ మధ్య కాలంలో మీరు అన్నట్లు గంజాయి చాక్లెట్లు దొరుకుతున్నాయి మార్కెట్లోని. పోలీస్ వాళ్ళు కూడా చాలా వాటి మీద చర్యలు తీసుకొని మంచిగా ఎక్క దొరకకుండా చేస్తున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలు అతి చిన్న వయసులో వీటికి అలవాటు పడితే ప్రమాదకరమని. సో ఒక సరదాగా ఇప్పుడు 1-2 సార్లు జనరల్గా ఏంటంటే ఇది పీర్ గ్రూప్ ప్రెజర్ అమ్మ. ఒక స్టూడెంట్ ఒక చాక్లెట్ కొన్నాడంటే అరే ఇది మజాగా ఉందిరా, మత్తుగా ఉందిరా, బాగుందిరా అంటే ఇంకా పక్కా పిల్లలకి అలవాటు చేస్తాడు. ఇలా అందరూ కూడా రోజు 1-2 తినడం మొదలు పెడతారు. 1-2 ఒక వారం 10 రోజులు ఈ గంజాయి చాక్లెట్ కానీ ఇలాంటివి మొదలు పెడితే వాళ్ళ స్లోగా డిపెండెన్సీ డెవలప్ అవుతుంది. సో వాళ్ళకి తెలియకుండానే ఆటోమేటిక్గా రోజు రోజు కొనుక్కొని ఒకటి తినేవాడు 2, 3, 4 ఇట్లా పెంచుకుంటూ పోతూ వస్తుంది. ఈ గంజాయి చాక్లెట్ దొరికినప్పుడు సిగరెట్లు తాగడము, లేదా గుట్కా తినడము, లేదా క్రూడుగా ఇతర వేరే సింథటిక్ డ్రగ్స్ మెడికల్ షాప్లో దొరికేటి వాటికి బానిస కావడం జరుగుతూ వస్తుంది. అందుకోసం ఒకసారి పిల్లలు ఎవరైనా సరే మన పిల్లలు ఈ చెడు వాటికి అలవాటు పడినారంటే వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుంది. మనం తప్పకుండా పేరెంట్స్ గమనించాలి. ఒక ఏజ్ వరకు పిల్లలను మనం దాదాపు 12 to 16, 17 years వరకు, 18 years వరకు మనం కొంచెం కాపాడగలిగితే పిల్లలు ఈ వ్యసనాలను బానిస కాకుండా చేసుకోవచ్చండి. ఈ లోపల వ్యసనాలు బానిస అయితే మాత్రం పరిణామాలు, ఆ తర్వాత యాడెడ్ అడిక్షన్స్ అంటే ఒకదానికి ఒకదానికి అడిక్షన్స్ యాడ్ అయిపోతాయి.
ఓకే.
ఈ లోపల వాడి కెరీర్ దెబ్బతినిపోతుంది, చదువు దెబ్బతినిపోతుంది ప్రధానంగా. సో వాడు చదవలేడు. Even highly intelligent top rank వచ్చేవాళ్ళు కూడా వెనకబడిపోతారు. సో సరిగా తిండి తినకపోవడం, సరిగా టైంకి ఇంటికి రాకపోవడము, సో అశ్రద్ధ వహించడము, సో నీట్గా ఉండకపోవడము, సో వింతగా ప్రవర్తించడము, ఏదైనా ఇంట్లో విలువైన వస్తువులు తీసుకుపోయి అమ్ముకోవడము, లేదా డబ్బు తీసుకెళ్ళి ఎక్కువగా విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నట్లయితే పిల్లలు ఏదైనా అలవాటు పడినాడని గమనించాలి.
ఎస్.
వాళ్ళ బ్యాగ్లో కానీ వాళ్ళ బిహేవియర్ గమనించి మాలాంటి కౌన్సిలింగ్ సెంటర్లో తీసుకొస్తే మేము డీఅడిక్షన్ ట్రీట్మెంట్ చేస్తాం.
ఓకే.
దాని ద్వారా ఆందోళన పడొద్దండి. ఫస్ట్ పేరెంట్స్ ఏం చేస్తారంటే ఇవి కనపడ్డాయి అనుకోండి పిల్లలు కొట్టడం, హింస పెట్టడం మొదలు పెడతారు. ఎప్పుడైతే కొట్టడం మొదలు పెడతారో ఆ అబ్బాయి ఇంకా తాగడం, ఇంట్లో కూర్చొని తాగడం ఎక్కువైతుంది. సో కాబట్టి కొట్టకుండా వీళ్ళని ప్రేమగా మాత్రమే మనము సో ట్రీట్మెంట్ ద్వారా చేస్తే మానిపించుకోగలిగితే చక్కగా మనం వీళ్ళని ఆ వ్యసనాల నుంచి బయటికి తీసుకురావచ్చు.
డీల్ చేయాలి. ఓకే డాక్టర్ గారు, అలాగే ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు హోమియో మెడిసిన్ ఇస్తారు కదా, దాంట్లో భాగంగా ఒకవేళ వీళ్ళ ఫుడ్ కానీ డైట్ కానీ లేదా ఏమైనా యోగాలు అలాంటివి ఏమైనా సజెస్ట్ చేస్తారా ఆ టైంలో?
ఎస్ అమ్మ, మెడిసిన్స్తో పాటు ఎందుకంటే వీళ్ళు అడిక్షన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే టైంకి ఫుడ్ తీసుకోరండి ఫస్ట్. సో మేము అడ్వైజ్ చేసేది అంటే టైం ఫుడ్ తీసుకోండి, మంచి మంచి ఫుడ్, ప్రాపర్ ఫుడ్ తీసుకోండి. ఏది వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్, మంచి ఫుడ్ తీసుకోండి, మంచి పోషక విలువలు గల ఆహారం తీసుకోండి చెప్తుంటాము. సో ఈ విధంగా తీసుకోవడం వల్ల ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా ఆకుకూరలు, కూరగాయలు ఈ ఫుడ్లో యాడ్ చేసుకోవడం వల్ల సో హెల్తీగా వాళ్ళు త్వరగా రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ అడిక్షన్స్ వల్ల శరీరం అంతా కృంగిపోతుంది, ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా శరీరం అంతా కూడా డ్యామేజ్ జరుగుతూ వస్తుంది. రెండు రకాల డ్యామేజ్లు స్పీడ్గా డబల్ రేషియోలో స్పీడ్గా డ్యామేజ్ జరుగుతాయి. సో కాబట్టి అడిక్షన్స్ మానుకున్న తర్వాత లేదా మంచి ఫుడ్ తీసుకుంటూ మంచిగా పాజిటివ్ వేలేకి రావాలి మనం. ఎందుకంటే ఇలాగే ఉంటే జీవితం అలాగే ఉంటుందండి. ఒక అడుగు ముందుకు వేసి దాన్ని వదిలేసుకొని బయటికి రావాలి.
ఎస్.
వదిలేసుకోవడానికి డీఅడిక్షన్ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మంచి ఆహారం తీసుకోవాలి. సో కుటుంబ సభ్యులు మంచిగా వీళ్ళతో ప్రేమగా మెలగాలి. సో ఆ తర్వాత యోగా, మెడిటేషన్ లాంటివి మనం ఉపయోగించుకుంటే ఏమవుతుందంటే మనలో ఉన్న ఇన్నర్ ఎనర్జీ మనకు అవేకన్ అవుతుంది. సో తద్వారా మనము ఈ వ్యసనాల మీద పోరాడగలుగుతాం, తద్వారా వాటి నుంచి కంప్లీట్గా బయటికి రాగలుగుతాము.
ఓకే. అలాగే డాక్టర్ గారు, ఈ ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలో మనం అనుకున్నాం ఇంతకుముందు శారీరకంగానే కాదు మానసికంగా కూడా వాళ్ళు కొంత డ్యామేజ్ అవుతుంది కాబట్టి మనం దాన్ని కూడా సెట్ చేయాలి అని. సో అయితే కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, ఫ్రెండ్స్ నుంచి కావచ్చు, సో ఎవరి దగ్గర నుంచి అయినా ఎలాంటి బిహేవియర్ ఉంటే వీళ్ళు ఇంకా తొందరగా అంటే మానసికంగా కోలుకునే అవకాశం ఎక్కువ ఉందంటారు?
ఎస్, కుటుంబ సభ్యులు ఒకటే గుర్తించాల్సింది ఏమిటంటే ఈ వ్యసనాలు బానిస వాళ్ళను మనం కొట్టి తిట్టి మన కోపపడితే అది సమస్య ఇంకా ఎక్కువైతుంది తప్ప తగ్గదు. సో కాబట్టి వీళ్ళని ప్రేమగా మనం ఆత్మీయ స్పర్శ ద్వారా మాత్రమే మనం చెప్పుకోవాలి.
ఎస్.
కొట్టడం వల్ల ఇంకా సమస్య ఎక్కువైతుంది. నువ్వు ఎక్కువగా వాయిస్ మనం అరే నువ్వు వెళ్ళొద్దురా, తాగొద్దురా అంటే వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు. సో బయటకు వెళ్తుంటాడు అబ్బాయి, అమ్మ బయటకు వెళ్ళొస్తా అంటే మా అమ్మ కానీ నాన్నగాని చెప్తారంటే నువ్వు త్వరగా ఇంటికి వచ్చేయి, సో ఈ టైం లోపల రావాలి, నువ్వు వాడితే కలవద్దు ఈడితే కలవద్దు అని చెప్తారు. అదే వైఫ్ మ్యారీడ్ పర్సన్ అనుకోండి, వైఫ్ కానీ పిల్లలు కానీ బయటకు వెళ్ళొస్తా అని చెప్తారు. వీళ్ళు ఇలా బయటకు వెళ్ళగానే వీళ్ళు ఫోన్లు చేస్తూ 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 ఉంటారు. అలా ఫోన్లు చేసి మనము టార్చర్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంకా అడిక్షన్స్ ఎక్కువ అయిపోతుంది.
ఎస్.
సో కాబట్టి కుటుంబ సభ్యులు ఫస్ట్ ప్రేమగా వాళ్ళతో మెలగాలి.
వాయిస్ తగ్గించాలండి. అడిక్షన్స్ సైడ్ అడిక్షన్ అనే పదం వాళ్ళకి వినపడిందంటే వాళ్ళు ఎక్కువ చేస్తారు. ఏమంటే నువ్వు ఈ మధ్య ఎక్కువ తాగుతున్నావు అంటే సిగరెట్ ఎక్కువ తాగుతున్నావు, లేదా గుట్కా ఎక్కువ తింటున్నావు, లేదా మందు ఎక్కువ అయింది నీది, ఎక్కువ తాగుతున్నావు అన్నప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదు. కాబట్టి మనము కుటుంబ విలువలు తెలియపరచాలి.
Yes,
మనం ఒక ప్రేమ స్పర్శ ద్వారా మాత్రమే, ఆత్మీయ స్పర్శ ద్వారా మాత్రమే వాయిస్ అనేది ఉపయోగించవద్దు. ప్రేమ ద్వారా, ఎందుకంటే నువ్వు ఇంపార్టెంట్ మాకు, నువ్వు లేకపోతే మాకు జీవితం లేదు, నువ్వు మాత్రమే ఈ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతావు. సో పిల్లల భారము వీళ్ళు ఉంది, కుటుంబం ఉంది, వ్యవసాయం ఉంది, బిజినెస్, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆ బాధ్యత నువ్వు మరిచి నువ్వు ప్రవర్తించరాదు అనే విధంగా మాటల ద్వారా కాకుండా చేతుల ద్వారా ఆయనకు తెలిసే విషయంగా తీయాలంటే ఫ్యామిలీ మెంబర్స్ కాస్త సహనం వహించాలండి. కొంచెం ఓపిక బట్టి చేసుకోగలిగితే తప్పకుండా ఆ వ్యసనాల నుంచి బయటకు తీసుకురావచ్చు.
definitely. Right, thank you doctor గారు. నిజంగా చాలా మంచి సలహాలు సూచనలు ఇచ్చారు.
Welcome.
అలాగే మన ప్రేక్షకులకి ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ చాలా చక్కగా క్లియర్ చేశారు.
సో ఇక్కడ మీరు ఆన్లైన్లో ఈ నెంబర్లో పేషెంట్ల మెడిసిన్ అవసరమైన ఆన్లైన్లో మీరు కన్సల్ట్ కావచ్చు, లేదా ఈ దీంట్లో అపాయింట్మెంట్ చేసుకుని మీరు క్లినిక్లో కూడా కన్సల్ట్ కావచ్చు.
ఎస్, డెఫినెట్లీ. ఓకే డాక్టర్ గారు, చూసారు కదా, చాలా కుటుంబాల్లో ముఖ్యంగా వేధిస్తున్న సమస్య ఇది. అందరూ అడిక్షన్ అయిపోతున్నారు, ఆల్కహాల్కి అయితే ఏంటి, సిగరెట్కి అయితే ఏంటి, చాలా రకాలకి. సో ఒకవేళ ఏదైనా ప్రాబ్లం కనుక మీరుండి మానుకోవాలి, మీ ఇంట్లో ఎవరైనా ఇలా ఉంటే వెంటనే డాక్టర్ గారికి కాల్ చేయొచ్చు. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపిస్తారు. 35 సంవత్సరాల అనుభవం ఉంది డాక్టర్ గారికి, అలాగే ఎప్పటి నుంచో ట్రీట్ చేస్తూ ఉన్నారు. ఓకే అండి, ఇది ఇవాల్టి హలో డాక్టర్ కార్యక్రమం. Thank you.